రఘునందన అయోధ్య గానా రఘురామచంద్ర వేడి అయోధ్య గానా ఏ రాఘవ అరే బ్రహ్మాండమా ఒక సంచారి మధుల మారేలు మారేడు గడ్డ వరమన్న తల్లి విద్య చెప్పిన మాడ వీరారు మల్లు బుద్ధి చెప్పిందారా పూలాంచారి అమ్మవారు పార్వతి 10,000 దండవే స్వామి అదే దండా బాబు దేవి దండా అదే దండా బాబు దేవి దండా లోక శంకారోడికే దండా అమ్మల పర్వాతి 10,000 దండావా అమ్మల పర్వాతి 10,000 దండావా తని పెంచిన తల్లికి దండావా తని పెంచిన మా తండ్రికి దండావా జన్మనిచ్చిన మా తండ్రికి దండావా ఇక విద్యలు చెప్పిన పెద్దలకు దండావా ఇక బుద్ధులు చెప్పిన పెద్దలకు దండావా గవ్వలు కట్టిన కళాచారికి దండావా ఇక గవ్వలు కట్టిన కళాచారికి దండావా ఇక ముద్దలు కొట్టిన ముని రాజుకు దండావా ఇక ముద్దలు కొట్టిన ముని రాజుకు దండావా అమరాల కాలాలో వాళ్ళ తాతాలలో ఇక చెప్పబోయే తాతాలోనా ఆ ఎన్ని తప్పులున్నా కానీ మీరు మన్నించుకోవాలయ్యా. నువ్వు కూలాల కొల్లావాణ్ణి కాలుగజ్జ కట్టాలేదు, కర్రమందు దుంపాలేదు, ఏమి లేదు రాజా, ఎట్టి వల్ల ఉన్నావు రాజా. ఏ రాజమా రామ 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 సీతారామ నాయన రామ రామ రాజమ్మ మేలుగు రాజు నాయన రామ రామ రాజమ్మ మేలుగు రాజు నాయన రామ రామ. ఎవరేల పట్టమో ఎవరేల పట్టమో ఏలుకున్నామో శంకరుడు ఏలనా శివయండి కొండరా పార్వతి ఏలనా పంచనాయకులురా మల్లయ్య ఏలరా మల్పనమైలారము మల్పనమైలారము ఎల్లమ్మ ఏలరా అయ్యో మధ్యాహ్నం మారము వీరయాది ఏలరాయ్, భీమరాజు పట్టురాయ్, అక్క మామి ఏలరాయ్, అయ్యలాయి పట్టమాయ్, తరంగూడి ఏలరాయ్, తల్లని ఎవడారాయ్, గొల్లని ఏలంగరాయ్, గోల్కొండ పట్టమాయ్, గురుమ వాళ్ళు ఏలరాయ్, సాంసోడు పల్లెరాయ్, ఏకదండ పోరమాయ్, దొంగ వాళ్ళు ఏలరాయ్, కరములాది కోటరాయ్, ధర్మరాది కోటరాయ్, మాది ఏలరాయ్, అది జమ్మపూరి పట్టమాయ్, ముదిరాజు ఏలరాయ్, అది ముదికొండ పట్టమాయ్. రామ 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 రామవేలి రామ రామ ఎండికొండ బయటకొండ ఓ నాయనా, ఏడవాడు శంకరుడే ఓ నాయనా, నీకు 10,000 వందనాలు ఓ నాయనా, నీకు 10,000 వందనాలు ఓ నాయనా, దండధర్మ ధర్మపూరి ఓ నాయనా, ధర్మపూరి ఏలవాడా ఓ నాయనా, లక్ష్మీ నరసింహ నీకు దండమేమో, నా ఎవలవాడ బత్తి పోసు ఓ దేవత, నీకు 10,000 వందనాలే ఓ దేవత, నీకు 10,000 వందనాలే ఓ దేవత, పోషమ్మ కాశమ్మ రావే ఓ దేవత, నీకు 10,000 వందనాలే ఓ దేవత, తండ్రిగా సారలమ్మ ఓ దేవత, నీకు 10,000 వందనాలే ఓ దేవత, అయ్యో కూతున్న పెద్దలారా ఓ నాయనా, నీ పాద పాదాల తండ్రి ఓ నాయనా, అయ్యో 10,000 వందనాలు ఓ నాయనా, అయ్యో ఊళ్ళున్న పెద్దలారా ఓ నాయనా, నీ పాద పాదాల తండ్రి ఓ నాయనా, నీకు 10,000 వందనాలు ఓ నాయనా, ఈ ఊరి ఎల్లమ్మరావు ఓ దేవత, నీకు 10,000 వందనాలు ఓ దేవత, ఈ ఊరి మల్లరావు ఓ దేవుడా, నీకు 10,000 వందనాలు ఓ దేవుడా, అయ్యో ఈ ఊరి మల్లయ్యరావు ఓ దేవుడా, నీకు 10,000 వందనాలు ఓ దేవుడా, నేను చేసేది నీకు సేవ ఓ దేవుడా, నేను పాడేది నీకు పాడా ఓ దేవుడా, నీకు 10,000 వందనాలు ఓ దేవుడా. హరి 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 రఘునందనా, శివుడే లేదు శివనందల కోట, శివుడే లేదు శివుడందరి కోట పార్వతమ్మ ఏలేదు పంచల్ల గిరుడే ఓ రామ రామ. వారి పిల్లగా మరి ఇయ్యల్ల ఈరోజు మరి చిట్కూరు గ్రామం లోపల మరి గౌరవ సంఘం అందరు కలిసి శ్రీ రేణుక ఎల్లమ్మ మునిరాజుల కళ్యాణం మొదలు పెట్టుకున్నారు. రేణుక ఎల్లమ్మ జమదగ్ని మునిరాజుల కళ్యాణం మొదలు పెట్టుకొని సిద్ధోగం మొదలు పెట్టుకొని అంగరంగ వైభవంగా లగ్గాలు మొదలు పెట్టుకున్నారు. కాబట్టి ఇవాళ రేణుక ఎల్లమ్మ ఒగ్గు కథకు మొదటి భాగానికి సెలవు పెట్టిర్రయ్యా. మరి అయ్యలాల అక్కలాల, ఆలకించేడు తాతలాల, అన్నలాల తమ్ములాల, ఆదుకునేటి బాంధవులాల, మీ పాద పాదాల కళాభి వందనాలు తెలియజేస్తున్నామయ్యా ఓ పెద్దలాలో. రేణుక ఎల్లమ్మ మొదటి భాగము. రామ రామనే రామ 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 రామనే రామ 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 రాజుల వందే రాడావేలి రామ రామ అయ్యో రాజుల వందే రాడావేలి రామ రామ అయ్యో ఎండికొండ పౌడి కొండ రామ రామ అయ్యో ఏలవాడు శంకరుడు రామ రామ ఎండికొండ పైడికొండ ఏలవాడు లోకాల శంకరుడు గల్ల కంటుడు గంగాళ నీలకంఠుడు నిత్యాలు లోకాల శంకరుడు. అయ్యో దండివాడు రా శంకరుడు రామ రామ. అయ్యో శంకరుడు భార్య ఉన్నది రామ రామ. అయ్యో అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ. జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి గృహరమ్మ శామయ్య ముగ్గురమ్మల ఎల్ల మూల కుటుంబ రాణి జగని లోకమాత అమ్మవారు పార్వతీదేవి. అయ్యో వారి శక్తి రా అమ్మవారు రామ రామ. అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. అమ్మవారు పార్వతీదేవి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కళ్యాణం ఆడి కేరి విలాసంగా కైలాస కొండల్లో ఉన్నది. కానీ లోకాల శంకరుడు హిమాలయ కొండల ముక్కుతోటి తపస్సు పట్టి తపస్సు ఎత్తున్నాడ. లోకాల శంకరుడి సంగతి హిమాలయ కొండల్లో ఉన్నది. కానీ అమ్మవారు పార్వతీదేవి పంచల్ల గిర్రల కూర్చున్నదాట. ముత్యాల బలిపీఠం వేసుకొని అమ్మవారు పార్వతీదేవి పంచల్ల గిర్రలు ఎప్పుడు ఉన్నదో లోకాల శంకరునికి పార్వతమ్మకు భూలోక నగరం లోపల అనేక మంది భక్తులు ఉన్నారు. అయి అందులోపల అమ్మవారు పార్వతీదేవి ముత్యాల బలిపీఠం వేసుకొని ఆ పంచన్న గిర్రలకేరి ముత్యాల బలిపీఠ మీదికేరి భూలోక నగరం తొంగి చూస్తున్నది పార్వతమ్మ.
అమ్మవారు పార్వతీదేవి ముత్యాల బలిపీట వేసుకొని భూలోక నగరం ఎప్పుడు తొంగి చూసిందో, భూలోక నగరం లోపల కాదు నాయనా, భూలోక నగరం లోపల కోమటోరి గొంతులు, బ్రాహ్మవారి పంతులు, కాపువారి కాంతులు, గొల్లవారి చెడలు, ముద్రాస బలి అందరూ కలిసి ఏడాదికి ఒక్కనాడు అవలాలు ఇప్పటికైనా అప్పటికైనా అడవిళ్ళకి వచ్చేది అనుబంధమైన పండగ బతుకమ్మ పండగ అన్నరాట. రాక రాక బతుకమ్మ పండుగ వచ్చినది. బ్రతుకమ్మ పండుగ నాడు కోమటోరి గొంతులు, బ్రాహ్మణోరి పంతులు, కాపువారి కాంతలు, గొల్లవారి చెడలు, ముద్రాస బలిగ అందరూ కలిసి బంగారి తప్పుల బతుకమ్మలు వేసుకొని కనకలమ్మ బండ మీద ఆటలు ఆడుకుంటున్నారాట, పాటలు పాడుకుంటున్నారాట. ముత్యాల బలి మీద మీదకెళ్ళి అమ్మవారు పార్వతీదేవి తొంగి చూసిందోయి. భూలోక నగరం తొంగి చూసే వరకల్లా ఎంతో మంది బతుకమ్మ కాడ ఆటలు ఆడుకుంటున్నారు, పాటలు ఆడుకుంటున్నారు. అయ్యో భగవంతకప్పుడు పార్వతీదేవి ఏమనుకున్నదవ్వా, ఇలా నా పాపకారి కడుపులో పడవలా అమ్మంటే పిలిచేందుకు అడవిల్ల లేకపాయ, బాబాని పిలిచేందుకు మగ చిన్న కొడుకు లేకపాయన, అమ్మంటే పిలిచేందుకు నాకు అడవిల్లలుంటే, బాబాని పిలిచేందుకు నాకు ఒక చిన్న కొడుకు ఉంటే నాకెంత భోగం ఉండు అవ్వలారా, నాకెంత మోహం ఉండు అనుకున్నది పార్వతమ్మ. అమ్మంటే విలువ నాకు ఆడపిల్లలు ఉన్నట్టు ఉంటే బంగారు డబ్బులు బతుకమ్మలు వేసుకొని నా బిడ్డ ఉంటే నా బిడ్డ బతుకమ్మలు ఆడకపోవునా అని పార్వతీదేవి ఓరి ధరణి మీద పడ్డది రా ఓ దేవుడా, ధరణి మీద పడ్డది రా ఓ దేవుడా. అమ్మోరి పార్వతి పార్వతి ఓల తేరుతున్నది రా నారాయణ, ఓల తేరుతున్నది రా నారాయణ, గోడు గోడు పార్వతి పార్వతి ఓల సాగుతున్నది రా ఓ దేవుడా. అమ్మంటే విలువని బ్రతుకు నాకు ఎందుకు అవ్వలారా, అడ్డబట్ట కట్టిన ఆడవిల్ల ఏమంట కోరుకుంటదవ్వా, అమ్మంటే విలువాలి నా ఆశ తీరాలి, బాపంటే విలువాలే నా భ్రమలు తీరాలనుకుంటది ఆడవిల్ల. ఇప్పటికైనా అప్పటికైనా తమ ఆడవిల్ల ఉంటే తల్లి కాసరన్నరవ్వా, మొగలు కంత మొగోడు ఉంటే మొగోడి కాసరన్నరే అవ్వలాలా. అయ్యో ఆడవిల్లాలేని ఆడవిల్లాలేని సాగుదావారాలు సాగుదావారాలు సున్నాయి లేని లగ్గమాడారాదు లగ్గమాడారాదు సున్నం లేని విడియాము, సున్నం లేని విడియం వేసుకోవాలని అంటారవ్వా. ఆడవిల్ల లేని సావు రావరాదు, సున్నాయి లేని లగ్గం ఆడరాదు అంటారవ్వా. ఇయ్యాల నా పాప గారి గర్భమందున ఒక ఆడవిల్ల ఉంటే బంగారు కప్పుల బతుకమ్మలు పట్టుకొని ఆడుకొని ఒక బౌన పాడుకొని ఒక బౌన నా బిడ్డ. లోకాల శంకరుడు లోకానికి దాత ఉన్నాడు, లోకానికి మాతను పార్వతమ్మను నేనున్నా కానీ నా పాపకారి కడుపు లోపల అమ్మాట విసిరందుకు అడవిలో లేక బాయల భగవంతన అని. అయ్యో వల్ల వల్ల పార్వతి పార్వతి
పార్వతి పార్వతి
ఎవల పేరు తుల్లది రావో దేవుడు.
దేవుడా.
అయ్యో అమ్మల పార్వతి పార్వతి
పార్వతి పార్వతి
ఎవల పేరు తుల్లది రా పార్వతి.
దేవుడా పార్వతి.
ఎక్కడ పోతీవి నాదా నాదా సంగమయ్యా, లోకం లోపల ఎంతో మందికి సంతానం ఇస్తున్నావు నాదా, నా కడుపు లోపల అమ్మంటే విడిచేందుకు అడవిలో లేక బాయ బాబా అనిపించదు, మగ చిన్న కొడుకు లేక బాయ నాదా. అమ్మవారు పార్వతీదేవి ఇవాళ నా కడుపు లోపల అమ్మంటే విడిచేందుకు అడవిలో ఉంటే బంగారు కత్తుల బతుకమ్మలు వేసుకొని ఆడసారి పిల్లలతోని ఆడుకొని పోకపోవునా, ఆడసారి పిల్లలతో పాడుకొని పోకపోవునా నా బిడ్డ. ఇప్పటికైనా అప్పటికైనా ఆడపిల్ల లేని సావు సావరాదు, సున్నా లేని లగ్గమాడరాదు, సున్నం లేని వీడియో వేసుకోరాదంటారు అవ్వలాలా. అమ్మన్న పిలుపులో పడి ఎంతటి కమ్మదనం ఉంటది. పిలువగా పిలువగా పలి పులకరించిన ప్రేమను వర్షించిన ఆయాసంలో గాని ఆనందంలో గాని పలికే తొలి పలుకు అమ్మ అని అన్నారు. బాట పట్టుకొని తోవంట మనం పోతున్నాగా మన కర్మం తక్కువై కాలుకు పోట్రం కలిగినాడు అమ్మ అని అంటాడు గాని చేసుకున్న పిల్లాన్ని ఎవడు యాచేవాడు. ఇయ్యల్లా అమ్మన్న పిలుపు లోపల అమ్మన్న పిలుపుకు నేను నోసుకోకపోతున్నా అని అమ్మవారు పార్వతీదేవి గోడు గోడు పార్వతి భర్తని అది వేసుకుంటూ కొనసాగుతున్నది పంచన్నగిరిలల్లా. అమ్మవారు పార్వతీదేవి పంచన్నగిరిలల్లా భర్తని అది వేసుకుంటూ ఎప్పుడు పంచన్నగిరిలల్లా ఉన్నదో లోకానికి దాతన.